Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు కదం తొక్కాయి. సీఎం రేవంత్ రెడ్డిపై బాల్కసుమన్ చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ లక్షెట్టిపేట మండల కేంద్రంలోని ఊత్కూర్ చౌరస్తా వద్ద గల జాతీయ రహదారిపై మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎవరు ఏమన్నా సహించమని, రేవంత్ రెడ్డిది ప్రజాపాలన కాబట్టి పేద ప్రజలకు మేలు జరుగుతుందని అన్నారు. కేసీఆర్ అహంకార పాలన పోయి కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరినప్పటి నుండి ప్రజాపాలన వచ్చిందని, తెలంగాణలో ప్రజాపాలన తెచ్చిన రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం మంచిది కాదని, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నీ వైఖరి మార్చుకో, ఖబర్దార్ బాల్కసుమన్, ఇకనైనా నోరు అదుపులో ఉంచుకొని మాట్లాడడం నేర్చుకో, లేకపోతే భారీ పరిణామాలు ఎదుర్కొంటావని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పింగళి రమేష్, ఆరిఫ్ అలీ, చింత అశోక్ కుమార్, చెల్ల నాగభూషణం, రామ్జని వెంకటేష్, సురేష్ నాయక్, సయ్యద్ షాహిద్ అలీ, గడ్డం త్రిమూర్తి, గడ్డం శ్రీనివాస్, అంకతి శ్రీనివాస్, బియ్యాల తిరుపతి, బొబ్బు సతీష్, రాజలింగు, చిన్న రమేష్, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! నాయకత్వం! జై కాంగ్రెస్! నాయకత్వం! బాల్క సుమన్! బాల్క సుమన్! బాల్క సుమన్! బాల్క సుమన్! బాల్క సుమన్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
Congress party!
రేవంత్ రెడ్డి గారికి బేషరతుగా క్షమాపణలు.
ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని తిట్టాడు, బూతు మాటలు తిట్టాడు. అయితే దానికి సందర్భంగా ఈరోజు లక్షెట్టిపేటలో మరి రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా మిత్రులు పట్టణాధ్యక్షుడు ఆరిఫ్ గారు, బాల్క సుమన్ గారు మరి బాగా బలిసి విపరీతంగా అక్రమంగా సంపాదించిన డబ్బుతో అతనికి నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతూ ఈరోజు శ్రీకాంతాచారిని హత్య చేసినటువంటి పాతకుడు పాపి ఈ బాల్క సుమన్. యూనివర్సిటీలో అప్పుడు ఏదైతే ఉద్యమం చేస్తున్న సందర్భంలో మరి శ్రీకాంతాచారిని హత్య చేసి మరి ఆ పేరు పొంది ఈరోజు కేసీఆర్ దగ్గర బినామీగా ఉంటున్నటువంటి ఈ బాల్క సుమన్ను మరి మనందరం ఈ జిల్లాలో తిరగకుండా నిషేధించాల్సిన అవసరం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారిని మరి అనరాని మాటలని ఈరోజు మంచిర్యాలలో అడుగుపెట్టినట్టయితే మనందరం కూడా అడ్డుకోవాలి. మరి ఏదైతే ఈరోజు అతడు చెన్నూరులో ఎమ్మెల్యేగా ఉంటూ ఇసుక దందా మరి బొగ్గు దందా చేసి వేల కోట్లు సంపాదించి ఇలా కూటికి లేనోడు ఇలా వేల కోట్ల శ్రీమంతుడయ్యాడు. మరి అటువంటి బల్పు మాటలు ఉన్నటువంటి బాల్క సుమన్ను మనందరం ఈ జిల్లాలో తిరగకుండా చేయాలి. ఏదైతే ఈరోజు అతని మీద కంప్లైంట్ వచ్చిందో మరి అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. మరి రాబోయే రోజుల్లో బాల్క సుమన్కు మనందరం కూడా మరి బుద్ధి చెప్పాలి.
ఏదైతే ఆ రోజు విద్యార్థులను మరియు ఈ ఉద్యమాన్ని అడ్డుపెట్టుకుని నాయకుడైనటువంటి ఈ దొంగను వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ జిల్లాలో మళ్ళీ అడుగు పెట్టకుండా మనందరం అడ్డుకోవాలని సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన
మాజీ ఎమ్మెల్యే అయినటువంటి బాల్క సుమన్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మరి ఈరోజు లక్షెట్టిపేట మండల ఆధ్వర్యంలో మా లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షులు ఆరిఫ్ గారి ఆధ్వర్యంలో మరియు బాల్క సుమన్ గారు ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా తప్పు. మరి వెంటనే పత్రికా ముఖంగా క్షమాపణ వేడుకోవాలని మేము కోరుతా ఉన్నాము. ఈ యొక్క మా డిమాండ్ ఏంటంటే ఇసుక దొంగ, బొగ్గు దొంగ ఇవన్నీ చేసి డబ్బులు బాగా సంపాదించి ఇవాళ ఒక ముఖ్యమంత్రిని చెప్పు చూపించి చేసేంత దార్కారి నువ్వు కాదు. అసలు నీది జిల్లానే కాదు, నీ జిల్లా వేరే జిల్లాకి వెళ్ళి మా జిల్లాలో వచ్చి నువ్వు అధ్యక్ష పదవి తీసుకొని మన కేసీఆర్ గారి కొమ్ము కాస్తున్నావు. నీ కొమ్ము కాస్తులు పక్కకు పెట్టి ఇంతమంది నాయకులు ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు, ఎప్పుడు మాట్లాడండి నువ్వు ఎట్లా మాట్లాడినావు? నీకు బుద్ధి ఉందా అసలు? నువ్వు ఒక మాజీ ఎమ్మెల్యే, నువ్వు ఈ యొక్క అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా తప్పు. నువ్వు పత్రికా ముఖంగా పోలీసు క్షమాపణ చెప్పాలి. వెంటనే మేము పోలీస్ డిపార్ట్మెంట్ విన్నవించేది ఏంటంటే వెంటనే బాల్క సుమన్ అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తాను.
పరిధిలో మండలం నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున ఇక్కడ నిరసన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే నిన్నటి రోజున మన మాజీ శాసనసభ్యులు చెన్నూరు ఎమ్మెల్యే అయినటువంటి బాల్క సుమన్ ఆయన బల్బు మాటలతోని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ చెప్పు తీయించడం జరిగింది. ఏమన్నారా రేవంత్ రెడ్డి గారు? మేము ఏమన్నారు? మనకు జలాల గురించి, నదుల గురించి మేము చర్చ పెడదాం, అసెంబ్లీకి రండి, ఆ చర్చలో నిగ్గు తెలుసుకుందామని చెప్పారు. దానికి మీరు ఈ రకంగా మాట్లాడతారా? ఎంత మీ ధైర్యం ఏంది? మీకున్నదేంది? ఇప్పుడు అనవసరంగా ఈ మాటలు మాట్లాడి ఇలా కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసే విధంగా చెప్పు తీస్తే బిడ్డ బాల్క సుమన్, నీవు ఒక్క చెప్పు తీయించినావు, మా కార్యకర్తలందరూ చేతులు లేబట్టి ఒక్కొక్క చెప్పు తీసినట్టంటే ఆ చెప్పుల కింద మాడి మసైపోతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా కూడా నీ అనుచిత మాటలు వెనకకి తీసుకో, క్షమాపణ చెప్పు. ఈ రోజు మేము కూడా లక్షెట్టిపేట పట్టణంలో ఇక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. నీ ఇట్లాంటి విషయాలు నువ్వు ఇప్పుడు గతంలో కూడా చాలా సందర్భాల్లో మేము చూసినాం. నువ్వు అనవసరంగా విద్యార్థి లోకాన్ని పట్టున పెట్టి వారి ప్రాణ త్యాగాల పైన ఆ 10 సంవత్సరాలు మీరు పాలన చేసి ప్రజానికాన్ని మొత్తం పొందబెట్టిరు. కాబట్టి మిమ్మల్ని పాతాళలోకంలో దొక్కిరు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ, ఇవాళ ప్రజలందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ పాలన బాగుందని చెప్పి అంతా కూడా పట్టువని 60 రోజులు కూడా పూర్తి కాలేదు, మీరు విమర్శలు చేస్తున్నారు. బిడ్డ, నీకు పుట్టగతులు ఉండవు. రానున్న రోజుల్లో గతంలో టీడీపీ ఎట్లాగైతే ఉండెనో ఆ టీడీపీ గద్దెలు ఇప్పుడు నామరూపాలు లేకుండా పోయినాయి. ఇదే పరిస్థితి మీకు కూడా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినట్టు
మా ప్రియతమ నాయకులు, మంత్రాల శాసనసభ్యులు గౌరవనీయులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు మరియు డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే బల్పు బాల్క సుమన్ నిన్న వారి సమావేశంలో, కార్యకర్తల సమావేశంలో మరి మా ముఖ్యమంత్రి, మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి మరి వారికి చెప్పుతోని కొడతానని చెప్పిన ఈ బల్పు బాల్క సుమన్ కు వ్యతిరేకంగా ఈ రోజు మేము రాస్తారోకో చేయడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ లో కూడా ఇప్పుడు మేము మా తరఫు నుండి కంప్లైంట్ ఇస్తాము. ఎందుకంటే నువ్వు బిచ్చగానివి, ఈ రోజు నువ్వు 1000 పడక 1000 కోట్లకు ఎదిగినావు. ఎట్లా ఎదిగినావు? బొగ్గు, దొంగ బొగ్గు అమ్ముకొని, దొంగ శాండ్ అమ్ముకొని ఈ రోజు నీ వేరే వేరే డిస్టిక్, ఈ డిస్టిక్ లో వచ్చి పదవి పొంది మరి నువ్వు టిఆర్ఎస్ కార్యకర్తలనే మోసం చేసినావు. ఇవాళ ఈ రోజు మీ కాంగ్రెస్, ఇది ప్రజల పాలన, ఇది ప్రజల పాలనగా కష్టపడి బీద బడుగు వర్గాల కాంగ్రెస్ పార్టీ ఇది. మరి అలాంటి పార్టీకి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి గారికి నువ్వు తిట్టడం అంటే నువ్వు నడి రోడ్డు మీద బిడ్డ నీకు గుండు గీసి గాడి మీద కూర్చో పెడతాం కాంగ్రెస్ పార్టీ నాయకులం. ఎవరు ఊకోరు ఇక్కడ. నువ్వు మర్చిపోయినావు, ఈ ఉమ్మడి జిల్లాలో ఒక పులి ఉంటది, సింహం పులి. ఆ పులి పేరే, ఆ సింహం పేరే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు. బిడ్డ, నువ్వు ఏ గల్లీలో పోయినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నీకు వెంబడిస్తారు. బేషరతుగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి నువ్వు క్షమాపణ కోరకపోతే నువ్వు మంచిర్యాల జిల్లాలో తిరగడం అసాధ్యము. నీ ప్రతి కార్యకర్త నీకు దుడ్డబట్టి నీ వీపు ఎర్రగా చేస్తారని ఈ సభాముఖంగా చెప్తూ హెచ్చరిస్తూ, మరి బేషరతుగా మంచాల చౌరస్తా మీద వచ్చి నువ్వు రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ కోరాలని మేము ఈ పత్రిక ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాము. మరి వివిధ